నమస్తే, నేను మీ MV Naidu. Bobbili bulletin point చూస్తే, పట్టణంలో రాత్రి 11 గంటలకు దుకాణాలు మూసివేయాలని, వర్తకులు నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ నాగేశ్వరరావు హెచ్చరించారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు నియమ నిబంధనలు పాటించాలని కోరారు. ఎవరైనా గుంపులుగా తిరిగినా, అనుమానాస్పదంగా సంచరించినా చర్యలు తీవ్రంగా ఉంటాయని, దీనిపై ప్రత్యేక నిఘా ఉంచామని సిఐ చెప్పారు. అంటే ఎస్పీ ఆదేశాల మేరకు ఎవరైనా సరే రాత్రి 11 గంటల తర్వాత పట్టణంలో ఎవరైనా అర్ధరాత్రి అనుమతులు లేకుండా తిరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టౌన్ సిఐ నాగేశ్వరరావు గారు చెప్పారు. అలానే దీనిపైన కూడా ప్రత్యేక నిఘా కూడా మేము పెడుతూ ఉన్నాం. ఎందుకంటే జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే దొంగతనాలే కానీ అలాగే చోరీలే కాదు, చాలా దాడులకు తెగపడుతున్నట్లుగా ప్రతి విషయం కూడా పట్టణంలో చాలా జరుగుతూ ఉన్నాయి. దీనిని చాలా సీరియస్గా తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనం చూస్తే, విద్యార్థులకు వ్యాస రచన పోటీలు, ప్రశంసా పత్రాలు, బహుమతులతో చిన్నారులు. అంటే భగత్ సింగ్ పాత్ర అనే అంశంపై వికాస తరంగిణి ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మరో కథనం చూస్తే, రాష్ట్రాన్ని నాశనం చేశారు మంత్రి కొండపల్లి, కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానిస్తున్న మంత్రి కొండపల్లి. గత ప్రభుత్వ పాలనలో అంతులేని అవినీతి జరిగిందని, ఎంత జరిగిందో ఖచ్చితంగా చెప్పడానికి దర్యాప్తు జరుగుతుందని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అంటే రాష్ట్రంలో అవినీతిలో కూలిపోయింది గత ప్రభుత్వంలో, కాబట్టి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వాటి అవినీతిని బయట పెడతామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అలాగే పార్టీలో కూడా ఆహ్వానిస్తున్నట్లు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే హిందూ ధర్మ ఔన్నత్యాన్ని కాపాడాలి మాట్లాడుతున్న శ్రీనివాసానంద సరస్వతి. హిందూ ధర్మాన్ని ఔన్నత్యం, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సాధు సంత్ ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మరో కథనంలో చూస్తే, పొంచి ఉన్న ప్రమాదం, గంట్యాడలో 30 ఏళ్ల కిందట నిర్మించిన మండల పశు వైద్య కేంద్రం శిథిల వ్యవస్థకు చేరి ప్రమాదాలకు నిలయంగా మారింది. భవనం గోడలు బీటలు మారి స్లాబుల పెచ్చులు ఊడడంతో సిబ్బంది ఆందోళన చెందుతూ ఉన్నారు. అంటే ఇక్కడ గంట్యాడ మండలం 30 ఏళ్ల కిందట ఏటి పశు వైద్య కేంద్రం ఇక్కడ నిర్మించడం జరిగింది. అదైతే మాత్రం శిథిల వ్యవస్థకి పూర్తిగా రావడంతో అక్కడ ఉన్న వైద్య అధికారులు కూడా భయపడుతూ ఉన్నారు. అయితే అక్కడ సిబ్బందే కాదు, ఏదైనా సరే స్లాబ్ పెచ్చులు ఇవన్నీ కూడా పడిపోవడంతో చాలా ఇబ్బందిగా మారడం, అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా భయాందోళన చెందుతూ ఉన్నట్లుగా మనం చూస్తూనే ఉన్నాం. సైకిల్ షెడ్ లేక అవస్థలు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సైకిల్ పెట్టుకునేందుకు షెడ్డులు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే పాఠశాలలో ప్రతి స్కూల్కి కూడా విద్యార్థులు వాటి యొక్క సైకిల్ తీసుకొని స్కూల్కి రావడం జరుగుతూ ఉంది. అయితే వర్షం వచ్చినా ఎండ వచ్చినా అవి ఎక్కడ పెట్టాలో తెలియక పిల్లలైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి స్థానిక మండల ఎంఈఓ గారు, డిఈఓ గారి దృష్టి తీసుకుని వెళ్ళి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూడవలసిన పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈ భవనానికి మోక్షం ఎప్పుడు? గ్రామంలో పొట్రువాడలో 10 ఏళ్ల కిందట 7.5 లక్షల ఉపాధి హామీ నిధులతో నిర్మాణం చేపట్టిన అంగన్వాడీ భవనం నేటికి అసంపూర్తంగా దర్శనమిస్తుంది. నిధులు విడుదల కాకపోవడంతోనే ఇలా వదిలేశారని ప్రైవేటు భవనాల్లో కేంద్రం నిర్వహిస్తామని గ్రామస్తులు వాపోతూ ఉన్నారు. అంటే ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అనేది సగంలోనే నిర్మాణం జరిగింది. దానికి పూర్తి నిధులు సంపూర్ణంగా రాకపోవడంతో సకాలంలో వదిలేయడం, అలాగే ప్రైవేటు భవనాల్లో అంగన్వాడీలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి చాలా స్థలాల్లో సంపూర్ణంగా పూర్తి కాకపోవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆదమరిస్తే అంతే, మార్గంలోని ఆలయం వద్ద మలుపులతో ప్రమాదంగా గొయ్యి మారింది. అంటే మనం చాలా కథనాల్లో చూస్తూనే ఉన్నాం. రోడ్లు అయితే మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆదమరిచామా ప్రమాదానికి అయితే గురవుతాం. రావి చెరువులో మట్టి అక్రమాల తవ్వకాలు. గరివిడి మండలం కొండపాలెం రావి చెరువులో అనుమతులు లేకుండా మట్టి అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. వివిధ అవసరాల నిమిత్తం ఇక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు. దీంతో చెరువు గర్భం లోతుగా మారుతుందని, ఉపాధి పనులు నిలిచిపోతాయని స్థానిక వేతనదారులు వాపోతూ ఉన్నారు. మట్టి తవ్వకాలను నిలిపివేయవలసిందిగా అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై మండల ఆర్ఐ కూడా దీన్ని స్పందించారు. చెరువును పరిశీలించి అనుమతులు లేని తవ్వకాలు నిలిపివేస్తామని అన్నారు. అంటే పేట్రేగిపోతూ ఉన్నారు. అక్కడ ఉన్న మట్టినైతే మాత్రం తీసుకెళ్ళిపోయి అనుమతులు లేకుండా దీనిపై ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ రెవెన్యూ అధికారులు కూడా ఏం చేస్తారో మనం చూడవలసి ఉంది. అలాగే మరొక కథనం చూస్తే ప్రధానమైన అంశాల్లో పాఠశాలలో సమస్యలే చదువు, పాఠశాల ఆవరణలో మురుగు, బోనంగి ఉన్నత పాఠశాల సమయంలో సమస్యలతో సాహసం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ చదువుతున్న 88 మంది విద్యార్థులు కనీస మౌలిక సదుపాయాలు లేక అవస్థలు పడుతూ ఉన్నారు. పాఠశాల ఆవరణంలోనే మోకాళ్ళ లోతుగా ఇక్కడ కనిపిస్తుంది. బురద నడుచుకుంటూ తరగతి గదుల్లోకి వెళ్ళవలసిన దుస్థితి. భవనాలు శిథిల వ్యవస్థకు చేరడంతో స్లాబులు పెచ్చులు ఊడిపోతున్నా మరమ్మతులు చేపట్టట్లేదు. మరుగుదొడ్లు చుట్టూ తుప్పలు పెరుగుతూ విషసర్పాలు సంచరిస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందని చిన్నారులు తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ విషయం హెచ్ఎంకి ప్రస్తావించిన సమస్యలు ఉన్నతాధికారుల నివేదికలు నిధులు మంజూరైతే పరిష్కారం అవుతాయని అంటున్నారు. మరుగుదొడ్లు చుట్టూ పేరుకుపోయే తుప్పులు. అంటే ఇక్కడ మనం పాఠశాల అనగానే మనకు గుర్తుకొచ్చేది పిల్లల భవిష్యత్తు. అలాంటి భవిష్యత్తునే మరి నాయకులు లేకపోతే ఉపాధ్యాయులు, అక్కడ ఉన్న హెచ్ఎం గారు ఏమైనా నిద్రపోతూ ఉన్నారా అనే విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే అక్కడ ప్రతి ఒక్క విద్యార్థి గవర్నమెంట్ స్కూల్కి వస్తూ ఉన్నాడంటే అది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేసరికి ఒక మంచి వాతావరణం ఏర్పడాలి. కానీ అదే కార్పొరేట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న మార్బుల్స్తో, స్లాబ్లతో, ఇంకా ఏసీలతో, అంటే లక్షల రూపాయలు అక్కడ వెచ్చించి పిల్లలు అక్కడ చదువుతూ ఉంటారు. ఇక్కడ పేద విద్యార్థులు, మధ్యతరగతి వాళ్ళు ఆ స్కూల్కి వెళుతూ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో ఇలాంటి వాతావరణం ఏర్పడినప్పుడు మరి ఆ విద్యార్థికి చదువుకునే సమయంలో ఎక్కడ తన యొక్క ఆలోచనలు కానీ మానసికంగా ఎక్కడ ఉండగలుగుతాడు? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అక్కడ కనీసం అక్కడ హెచ్ఎంఐ దాని యొక్క చర్యలు తీసుకొని అక్కడ ఏవైతే అవసరాలు విద్యార్థులకు ఉంటాయో అవి గుర్తించి దానికి సంబంధించిన మండల ఎంఈఓకి తెలియచేసి అక్కడ నుండి ఒక డిఈఓకి ఒక నివేదిక ఇచ్చి ఒక మంత్రి గారిని, విద్యాశాఖ మంత్రి గారికి మనం ఒక నివేదిక పంపిస్తే అప్పుడు దానికి సంబంధించిన రూపురేఖలన్నీ కూడా మారడానికి ఒక ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడ విద్యార్థి వర్షంతో వచ్చేటప్పుడు అక్కడ చుట్టూ కూడా మనం చూస్తూ ఉన్నాం, పాఠశాల ఆవరణలో మురుగుతూ ఉన్నాయి. ఇక్కడే అన్నం తినాలి ఆ విద్యార్థి. వర్షం పడితే అదే విద్యార్థి కాలు బయటకు పెట్టుకున్న చిన్నపిల్లవాడు ఆ స్కూల్లోకి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. మళ్ళీ బురద, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఉతుక్కున్న తర్వాత మళ్ళీ అదే డ్రెస్తోని మళ్ళీ రేపు ఆరిన తర్వాత రావాలి. తర్వాత వర్షానికి తడిచిపోతాడు. దానికి పూర్తిగా అయితే విద్యార్థి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ చూస్తూ ఉంటే చుట్టూ పేరుకుపోయే ఈ ప్రాంతంలోనికి పాపం చిన్నపిల్ల ఆడవాళ్ళు, అక్కడ పిల్లలు ఆడపిల్లలు కూడా చదువుకుని అక్కడ బాత్రూమ్లకు వెళ్ళాలన్నా అప్పుడు అక్కడ దాన్ని చేయవలసింది ఏంటి? దాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ పాములే కానీ ఇక్కడ వెళ్తున్నప్పుడు ఎంత భయాందోళన చెందుతూ ఉంటారు చిన్నపిల్లలు. అది ఏమి వ్యవస్థ, ఎటువైపు వెళ్తుంది, ఏం తీసుకువెళ్తున్నాం, అక్కడ ఏం పరిశుభ్రత, అక్కడ లక్షల రూపాయలు అక్కడ జీతాలు తీసుకున్న ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారు? కనీసం అక్కడ చదువుతూ ఉంది మన యొక్క పిల్లలు, ఏదో వచ్చామా వెళ్ళామా అనేది కాకుండా ఖచ్చితమైన ఒక్కసారైనా సరే ఆలోచించి మీకు ఏదైతే మీ చేతుల డబ్బులు ఎవడో కూడా ఇక్కడ జోబులో నుంచి ఎవడు పెట్టడం, ఆ యొక్క స్థానిక ఎమ్మెల్యేకి, స్థానిక మంత్రికి, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి కనీసం మీరు గుర్తించలేని పరిస్థితులు ఉంటే ఆ పిల్లలు ఎంత ఇబ్బంది పడతారో చాలా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొకరు చూస్తే సెలవు రోజు విక్రయాలు, ఇసుక కోసం యార్డు వద్ద బారులు తీరిన లారీలు. అంటే బొబ్బిలి పట్టణంలోనే చాలా ఇసుక అయితే మాత్రం కొరతగా ఉండడంతో ఎక్కడ కూడా ఆలస్యం జరగకుండానే మేము నియంత్రిస్తూ ఉన్నాం. వచ్చిన సెలవు దినాలు కూడా మేము కాకుండా ప్రతిరోజు కూడా డంప్ యార్డులు అనేది మేము చేస్తూనే ఉన్నాము. కానీ ఇక్కడ శ్రీకాకుళము, విజయనగరం జిల్లాయే కాకుండా బయట జిల్లాల నుంచి కూడా ఇసుక్కి డిమాండ్ పెరగడంతో బారులు తీరుతూ ఉన్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. తహసీల్దార్ కూడా దాన్ని స్పందించారు. మేమైతే మాత్రం ఎక్కడ ఆలస్యం జరగకుండా విక్రయమే జరుగుతూ ఉందని ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. తాగునీటి పథకాల పనుల కదలిక, జలజీవన్ మిషన్లో భాగంగా ప్రారంభమైన ఇంటింటి కుళాయిలతో పాటు నీటి ట్యాంకుల నిర్మాణాలను వైకాపా ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బిల్లులు చెల్లిస్తామని సంకేతాలు ఇవ్వడంతో గుత్తేదారులు తిరిగి పనులు ప్రారంభించారు. అంటే గత ప్రభుత్వంలో బిల్లులు రాక ఆగిపోయాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులన్నీ కూడా మేము వేగవంతం చేస్తున్నామని గుత్తేదారులు కూడా ముందుకు రావడం చాలా ఆనందకరం. గ్రామాల అభివృద్ధి అధ్యాయం తారక రామారావు పర్యటిస్తున్న ఎమ్మెల్యే బేబీ నాయన ప్రతి నియోజకవర్గంలోని గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు. గ్రామాల్లో ఆదివారం పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అక్కడ ఉన్నట్టే స్థానిక ఎమ్మెల్యే బొబ్బిలి బేబీ నాయన అయితే మాత్రం ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంగా తీసుకువెళ్తామని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఏది ఏమైనప్పుడు కూడా స్కూళ్ళు అనేవి అయితే మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నాయి. అలాగే మండలాల గురించి కూడా పట్టించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను పూర్తి కథనంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.